అందరికీ హ్యాపీ దివాళీ.
అందరికీ హ్యాపీ దివాళీ. కానీ సాయంత్రం బాంబులు కాల్చుకునేటప్పుడు చేతులు కళ్ళు జాగ్రత్త అండి, కొంచెం దూరం ఉండి దీపావళి చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండాలి. Okay, thank you very much. Happy Diwali.
Hi అండి, మా బాబాయ్ అయితే ఈరోజు దీపావళి సామాన్లు కొనుక్కున్నాడు. ఏటేటి కొన్నాడో మీకు చూపిస్తాను.
బాబు ఏటేటి కొనుక్కున్నావు చూపించు.
Three sounds rocket.
బా
ఓపెన్ చేసి చూపిస్తానండి. సిజర్ కావాలి. ఇదిగోండి బాక్స్ అట. వేటడి రాకెట్స్ rockets అటండి.
rockets
అలాగే నెక్స్ట్ వన్ చూపిస్తాను.
రాకెట్ బాంబ్.
రాకెట్ బాంబు అటండి.
అవి రాకెట్ బాంబులేనా?
ఇవి అవేనండి, కాకపోతే ఇవి లాంగ్, ఇవి షార్ట్.
ఈ సౌండ్, ఇది బాంబ్.
ఇది నేను, ఇది మా బాబు.
బాబా సూపర్.
సూసురు బుడ్డ అటండి. పాప అండా రాలేదు, చుంచురు బుడ్డ.
Flower pots guys.
ఏంటంటారా
సున్సుర్ బుడ్డు,
సూసురు బుడ్డ అట. ఇంకొక ఐటమ్ అండి. వీటిని భూచక్రాలు అంటారు. ఇదిగోండి భూచక్రాలు.
బా చాలా పెద్ద భూచక్రాలే.
మరి ఇప్పుడు నెక్స్ట్ వన్ చాలా పెద్ద ఐటమ్ అండి.
తాడ్లు,
ఇప్పుడు
కాకర,
బాక్స్ చూపిస్తానండి. ఇగో పెద్ద కాకరపోతులేటండి. మార్కెట్ వెళ్ళి మరీ కొనుక్కున్నాను నిన్న మా బాబు.
ఒక్కొక్కటి
ఐటమ్ అండి మ్యాచ్ బాక్సెస్. మళ్ళీ మ్యాచ్ బాక్సెస్ అండి. చూసారు ఎంత లాంగ్ ఉన్నాయో. మా బాబుకి ఈ సైజ్కి బాంబులు సరిపోతాయి. ఓకేనండి, సరైన బాంబులు అండి.
పుట్టలోంచి పాములు తీస్తాడండి సాయంత్రం.
బాంబులు
పాంబెల్ పాంబెల్ అండి, పుట్టలోంచి పాములు తీస్తాడు సాయంత్రం. అండి ఇక లక్ష్మీ బాంబులు అండి.
లక్ష్మీ బాంబ్,
ఇవి కొంచెం
వేగం కట్ట తీసుకున్నాడు.
పెద్దవండి. ఇప్పుడు ఇవైతే మా హస్బెండే,
హస్బెండ్ కాదు నువ్వే దుబ్దబ్బ అనిపించాల, నేనేం ముట్టుకోను.
ఇవి అయితే మా హస్బెండ్ మా బాబు అయినా కాలుస్తానండి.
మళ్ళీ హస్బెండ్ బాబు అంటే నువ్వు బాబు కాల్చండి.
లక్ష్మీ బాంబులండి. అయిపోయిందా? ఫైనల్గా ఐటమ్స్ చూసారు కదా, ఒకసారి చూపించేస్తాను. ఇవ్వండి టోటల్ ఇవన్నీ అనమాట. భూచక్రాలు, లక్ష్మీ బాంబు, ఇవి ఇదే బాబు స్కై షార్ట్స్,
స్కై షాట్, సురుబుడ్డు, తర్వాత హండ్రెడ్ వాళ్ళ స్పార్కల్స్, ఎలక్ట్రిక్ స్పార్కల్స్, తాడు, నాగపం బిళ్ళలు, అగ్గిపెట్టి.
ఇవన్నీ. ఈవినింగ్ అయితే మా పిల్లలు కాలుస్తారండి. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.
Hi guys.